Excuse me.
చెప్పండి.
ఇది మొబైల్ రిపేర్ షాపేనా అండి?
లేదండి, గోవా కలంగుట్ బీచ్, వాడ సముద్రం ఉంది కదా, అలా దూకుపోయి. లేకపోతే ఏంది మేడం, మొబైల్ రిపేర్ షాప్కి వచ్చి మొబైల్ రిపేర్ షాపేనా అని అడుగుతావు? చెప్పండి, ఏం కావాలో.
ఇది ఫ్రంట్ కెమెరా పనిచేస్తుంది కానీ బ్యాక్ కెమెరా పనిచేయట్లేదండి, కొంచెం చూస్తారా ప్లీజ్?
మేడం 1000 రూపాయలు అవుతుంది మేడం, ఓకేనా? ఒక్క 5 నిమిషాలు ఆగిరండి, చేసి పెడతా, నేను రిపేర్ చేసి పెడతా.
ఓకే,
ఓకే, ఏం చేస్తాడో చూద్దాం.
అయిపోయిందా అండి?
అయిపోయింది మేడం, ఇదిగోండి 1000 రూపీస్ ఫోన్పే చేయండి మేడం.
Wow, 1000
thank you అండి.
1000 రూపీస్ ఫోన్పే చేయండి.
plus 100 rupees వచ్చినాయిగా మంచిగానే పైసలు.
అయిపోయిందండి, thank you.
Okay అండి, thank you. అప్పుడప్పుడు వస్తూ ఉండండి మేడం, ఇట్లాంటిది ఇంకో షాప్ పెట్టుకుంటాం.
వస్తే మంచి గిరాకీ కదా నీకు.